Hi friends, welcome to Swathi Creations. మా గణేషునికి నవరాత్రులు సక్సెస్ఫుల్గా జరుపుకున్నాము. నైన్త్ రోజు వినాయకుడిని జరిపి నిమర్జనం చేశాము.
శ్రీ సాయిరామచంద్ర సహ కుటుంబానాం ఇష్టకామ్యార్థ దుర్దోష పీడా పరిహారణార్థం శ్రీమన్మహాగణదేవతాభ్యో నమః పూజాం చ కరిష్యే. తదంగత్వేన కలశారక్ష దేవనాత్మానం చ సంప్రోక్ష. సంత జనత
ఐదు రోజులు ఒకటేసారి అల్లురు పంతులు.
నమః. ధ్యాయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. పుష్పతోటి జలనస్తోరఘ్యం సమర్పయామి, పాదోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, స్నానం స్వః శుద్ధాచమనీయం సమర్పయామి. దభాగతః మంగళ నీరాజన దీపం. తదంగత్వేన గౌరీదేవతాభ్యో నమః. హిరణ్యగర్భగర్భస్వమే భుజ విభావసనంత పుణ్యతః శాంతిం ప్రయచ్చ మే. ధ్యాయమావరత్న సింహాసనం సమర్పయామి.
మేము వచ్చేసి వినాయకుని వెండి విగ్రహం కూడా టోకెన్ వేసాము. అండ్ నెక్స్ట్ ఏదైతే కలశం ఉందో అది నైన్ డేస్ పూజ చేసాం కదా, ఆ కలశం నీళ్ళు వినాయకునికి చల్లి అందరి మీద చల్లేశాడు పంతులు. చూడండి ఎంతమంది ఉన్నామో, అసలు చాలా బాగా జరిగినాయి నవరాత్రులు మా వినాయకునికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాయ్స్ అందరూ వినాయకునికి సాష్టాంగ నమస్కారం చేశారు.
మొక్కిన మొక్కలు కిందికి జరగండి, మిగతా వాళ్ళు ఇటు మొక్కుకోవచ్చు.
అండ్ ఆ తర్వాత వినాయకుని జరిపారు.
ముందుకి. జై బోలో గణేష్ మహారాజ్ కి. కూర్చొని కాదు, మీ అందరు కింద కిందికి.
చూడ్డానికి చిన్నగా ఉన్నాడు వినాయకుడు, కానీ చాలా బాగుంది అసలు. కిరీటం మాత్రం గోల్డ్ కలర్తో మెరిసిపోయాడు వినాయకుడు. ఇప్పుడు వినాయకుడిని అందరూ తీసుకొచ్చి ట్రాలీలో కూర్చోబెట్టారు. చూడండి ఎంత కష్టంగా అయిందో వినాయకుడిని ఇలా ఆపడానికి. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ వినాయకుడిని అయితే ట్రాలీలో కూర్చోబెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి వాహనం పూజ చేశారు పంతులు గారు వచ్చేసి. ఇలా కొబ్బరికాయ అండ్ గుమ్మడికాయ కొట్టేసి వాహనం పూజ కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయ్యాక ఇక మేమందరం రెడీ అయ్యేసి వచ్చేసాము.
అండ్ ఇలా వినాయకుడికి బ్యాక్గ్రౌండ్ అయితే డెకరేషన్ కూడా చేపించేసాము. చూడండి, ఇలా ఫైర్ వర్క్స్ అండ్ ఇలా పేపర్స్తో మొత్తం గల్లీ అంతా నిండిపోయింది. అసలు ఆ రోజు చాలామంది వచ్చారు చూడ్డానికి. అండ్ మా వినాయకుడి చేతిలో లడ్డు మాత్రం ఫార్టీ థౌజండ్ ప్లస్ వేలం వెళ్ళింది. మరి మీ వినాయకుడి లడ్డు ఎంత వెళ్ళిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇలా సెలబ్రేషన్స్ అయిపోయాక మార్నింగ్ సెవెన్ ఏఎంకి అయితే నిమజ్జనం చేయడం జరిగింది వినాయకుడిని.
ఎంతైనా వినాయకుడికి నైన్ డేస్ పూజలు చేశాక నిమజ్జనం చేయాలంటే అందరికీ మనసు అనేది చాలా బాధగా ఉంటుంది.
చూడండి, వచ్చేసి సిద్దిపేటలో ఉన్న కోమటి చెరువులో నిమజ్జనం చేశాము.
నాకు మాత్రం చాలా బాధేసింది అసలు. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. మరి మీ వినాయకుని నిమజ్జనం ఎలా జరిగిందో కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching. Please subscribe our channel.